ఊరు మార్చి పేరు మార్చి అవినీతి పునాదులతో కాళేశ్వరం నిర్మాణం అందుకే కూలిందని నివేదిక స్పష్టం చేసింది. ఘోష్ కమిషన్ నివేదికను కేబినెట్ ఆమోదించింది. త్వరలో అసెంబ్లీలో, ఆ తర్వాత తుది నిర్ణయం. మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుకు కారణాలు వివరిస్తూ కేసీఆర్ హయాంలోనే ఎన్డీఎస్ఏ నివేదిక ఇచ్చింది. రాజకీయ కక్ష, వ్యక్తిగత ద్వేషంతో నిర్ణయం తీసుకోం. కేబినెట్ సమావేశం తర్వాత సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. నిర్మాణ సంస్థలకు లబ్ధి చేకూర్చడానికి నామినేషన్ పద్ధతి. గోదావరిలో జల కళ ప్రచారం ప్రచారం కోసమే నీటి నిల్వ అంటున్నారు ఉత్తమ్. అసెంబ్లీలో తప్పు అసెంబ్లీని తప్పుదోవ పట్టించిన కేసీఆర్ అంటున్నారు భట్టి. ఇక కట్టుడు నుంచి కూలుడు దాకా సర్వం కేసీఆరే. సీఎంలా కాకుండా ఇంజనీర్ల వ్యవహారం. తందానా అన్న నాటి మంత్రి హరీష్ అధికారులు. నిశ్శబ్ద నేరస్తుడు నాటి ఆర్థిక మంత్రి ఈటల. నిపుణుల కమిటీ నివేదికను కావాలని తొంగిపెట్టారు తొక్కిపెట్టారు. కేబినెట్ ఆమోదం లేకుండానే అంచనాలు పెంచారు. నామినేషన్పై నామినేషన్పై అప్పగించి కాంట్రాక్ట్ సంస్థలకు లబ్ధి. జస్టిస్ పిసి ఘోష్ నివేదిక సారాంశాన్ని కేబినెట్కు అందజేసిన అధికారుల కమిటీని చూస్తూ ఉన్నాం. మొత్తం మీద కాంగ్రెస్ అమ్ముల పొదలో కాళేశ్వర అస్త్రం. ఇక కేసీఆరే లక్ష్యంగా సంధించేందుకు సిద్ధం. పంద్రాగస్టు తర్వాత జరిగే అసెంబ్లీ వర్షకాల సమావేశాల్లో దాడికి సన్నద్ధం. అంతర్గత సమస్యలతో సతమతమవుతున్న బీఆర్ఎస్కు నివేదికలతో కొత్త తలనొప్పి. వివరణ వివరణకు అసెంబ్లీకి కేసీఆర్ రావాల్సిందే. రాకుంటే కాంగ్రెస్ చేతికి ఆయుధం ఇచ్చినట్లే. ఇప్పటికే కారు దిగిపోతున్న నేతలు, అరెస్టులు మొదలైతే మరిన్ని ఫిరాయింపులు. భవితపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆందోళన. బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిందే. ఈ విషయంలో అసలు వెనక్కి వెళ్ళొద్దు. కేబినెట్ భేటీలో మంత్రుల స్పష్టీకరణ. నాకు తెలిసి అంటే దీనికోసం కేసీఆర్ భయపడకపోవచ్చు. ఎందుకంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అనేక మంది ఎమ్మెల్యేలు బై ఎలక్షన్స్కి పోయినా, అనేక మందిని కొంటా ఉన్నా, అనేక మందిని అన్ని ఇబ్బందులు పెట్టినా కూడా కేసీఆర్ భయపడలే. మొండిగా ముందుకే పోయిండు తెలంగాణ రాష్ట్రం కోసం. ఈ తాటాకు చప్పులకు కేసీఆర్ భయ భయపడకపోవచ్చు. ఒకటి రెండు అరెస్టులు ఉన్నంత మాత్రాన ఒరిగింది ఏం లేదన్న చర్చ జరుగుతుంది.
పోడు కూడా.
ఇప్పటికీ కాంగ్రెస్ వాళ్ళు ఆడుతున్న నాటకమే అని ప్రజలు మాత్రం భావిస్తుంది.
అవును.
సామాన్య ప్రజలు, రైతులు, సామాన్య ప్రజలు ఇది కేసీఆర్ను ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్ప కాళేశ్వరం అనేది ఒక గొప్ప ప్రాజెక్టు.
అనుకుంటారు.
కాళేశ్వరం కట్టేళ్ళు, దాన్ని రిపేర్లు చే చేయాల్సిన ఈ వీళ్ళు కనీసం రిపేర్లు చేయకుండా కేసీఆర్ను దొంగగా చిత్రీకరించే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దాంతో పూర్తిగా ఒరిగిందేం లేదన్న చర్చ మాత్రం ఇక్కడ బీఆర్ఎస్ వర్గాలలో కావచ్చు, సామాన్య రైతులలో జరుగుతున్న చర్చ ఇది. ఒకవేళ కేసీఆర్ను అరెస్ట్ చేసినా, హరీష్ రావును అరెస్ట్ చేసినా ఈటల రాజేందర్ను ముట్టుకునే గట్స్ లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు. ఒకవేళ ఆయనను ముట్టుకుంటే ఈయనకు ఓటు ఓటుకు నోటు కేసులో వీళ్ళు కూడా లోపలేసే ఆస్కారం కూడా ఉంటుంది.
క- ఆ, ఇటు ముడి పెడతారు
ఇక కాంగ్రెస్ వల్ల అవినీతి ఏం తక్కువేం లేదు, వీళ్ళ జబర్దస్తి ఉన్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుందో. ఇక అందరూ అందరు పెద్ద మా ఒక రేంజ్లో ఉన్నారు మినిస్టర్లు.
మినిస్టర్స్.
ఈయన టీఆర్ఎస్లోనే ఉండే, ఈయన టీఆర్ఎస్లోనే ఉండే, ఈయన టీఆర్ఎస్లోనే ఉండే, ముగ్గురు మంత్రులు.
అవు.
కొండా సురేఖ కూడా అప్పుడు టీఆర్ఎస్లోనే ఉండే.